Adam news ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
నర్సిపూడిలో ఘనంగా నూతన శ్రీ కోదండ రామాలయం విగ్రహ ప్రతిష్ట. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆలమూరు మండలం నర్సిపూడి గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 కోదండ రామాలయంలో ఉదయం 10 గంటల 54 నిమిషాలకి ఉత్తర నక్షత్రయుక్త మేషలగ్నం నందు శ్రీ శ్రీ కోదండ స్వామి వారిని నూతన రామాలయం గర్భగుడిలో విగ్రహాలు ప్రతిష్ఠించారు. మన నర్సిపూడి గ్రామంలో శ్రీ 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 కోదండ రామస్వామి వారి ఆలయం దశాబ్దాల చరిత్ర కలిగి ఉందన్నారు. ఆ కోదండ రామస్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకున్నారు. నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం బండారు సంజీవ్, ఆకుల రామకృష్ణాలకి ఆలయ కమిటీ చైర్మన్ దున్నెస్వామి నాయుడు చేతుల మీదుగా దుస్సాల్వ కప్పి శ్రీ కోదండ రామస్వామి వారి ఫోటో ఫ్రేమ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ కమిటీ చైర్మన్ దున్నెస్వామి నాయుడు మాట్లాడుతూ శ్రీ కోదండ రామస్వామి విగ్రహ ప్రతిష్టలో భాగంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. చుట్టుపక్కల గ్రామాల నుండి నాయకులు, అధికారులు, భక్తులు వేలాదిగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదం స్వీకరించినందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో హిమాలయ బార్ అండ్ రెస్టారెంట్ అధినేత రాయుడు సతీష్, రాయుడు బాబ్జీ, మద్దిరెడ్డి నాయుడు, ఆనందేవుల త్రిమూర్తులు, ఉండమట్ల శేషగిరిరావు, గానుగుల వెంకటరమణ, మద్దిరెడ్డి శ్రీనివాస్ మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మీ సుకుమార్.
మన నర్సిపూడి గ్రామంలో రామాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా అందరి పూర్వజన్మ సుకృతంగా మేమంతా భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఈరోజు ఇక్కడ చూస్తే ఉదయం నుంచి కూడా వేలాది మంది భక్తులు చుట్టుపక్కల నుంచి, గ్రామం నుంచి కూడా ఇటు రామాలయం ఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొనడం, అదే రకంగా ఇక్కడ అన్నదానం కూడా వేలాది మందికి అన్నదానం చేయడం, రాముని యొక్క విశిష్టత, ధర్మస్థాపన కోసం వారు చేసినటువంటి విలువ, నైతిక విలువలు పాటించినటువంటి వ్యక్తిగా ఆయన్ని ఈ రోజుకి కూడా మనం మన భారతదేశంలో మనం అందరూ గుర్తుంచుకోవడం జరుగుతూ ఉంది. మొన్నే అయోధ్యలో రామాలయాన్ని కూడా ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ రోజున నర్సిపూడి గ్రామంలో కూడా ఈ ఆలయాన్ని పునఃప్రతిష్ఠ చేసుకోవడం గ్రామస్తులు, యావత్ కొత్తపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ పాల్గొంటూ మరి రాముని యొక్క వైభవాన్ని తెలిపిస్తూ ఇంత కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకున్నటువంటి గ్రామస్తులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని విరాళాలు కానీ ఈ అన్నదానంలో కానీ పాలు పంచుకున్నటువంటి భక్త ప్రజానీకానికి మా అందరి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రాముని ఆశీస్సులు మనందరికీ ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ సెలవు.